Hello movie mats, climax twist మన దిమ్మ తిరిగే కొన్ని మూవీస్ లిస్టుతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసా. లిస్ట్లో నెంబర్ వన్ లెవెన్. ఇది ఒక crime investigation mystery thriller movie. మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే తెలుగులో కూడా ఉంది మావా. మావా ఇందులో ఉండే క్లైమాక్స్ ట్విస్ట్ వల్ల ఈ మూవీని ఎంతమంది ఓటీటీలో తెగబడి చూసారో మీకు స్పెషల్గా చెప్పనక్కర్లేదనుకుంటా. అసలు ఆ కిల్లర్ ఎవరు అనేది లాస్ట్ వరకు మనకు రివీల్ చేయకుండా లాస్ట్కి ఆ ట్విస్ట్ ఇచ్చి మనమైతే అస్సలు గెస్ చేయలేం, ఇదేంట్రా బాబు ఇంత పెద్ద షాక్ ఇచ్చారు అనేలా కంగు తినడం పక్క. ఈ మూవీలో కొన్ని వరుస మర్డర్స్ జరుగుతుంటాయి. మరి అదంతా చేసేది ఆ సీరియల్ కిల్లర్. ఇంతకీ వాడేవుడు, వాడి మోటివ్ ఏంటనేది ప్లాట్. దీనికి హండ్రెడ్కి ఎయిటీ మార్క్స్ ఇస్తా. మీరు ఇంతవరకు ఈ తోపు మూవీని చూడకపోతే వెంటనే ప్రైమ్ ఓపెన్ చేయండి, చూసేయండి. మరి ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అంటే ఎస్ చూడొచ్చు, నో ప్రాబ్లం. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. లిస్ట్లో నెంబర్ టూ ప్రీ డెస్టినేషన్. ఇది ఒక sci-fi thriller plus time travel movie. మావా టైం ట్రావెల్ మూవీస్లో నేను ఫస్ట్ చూసి షాక్ అయిన మూవీ ఏదైనా ఉందా అంటే అది ఇదే మావా. వామ్మో, ఆ స్క్రీన్ ప్లే ఒక దగ్గర వచ్చే ట్విస్ట్కి అయితే మన మైండ్ బ్లాక్ రెడ్ గ్రీన్ అవ్వడం పక్కా. ఇందులో హీరో ఒక ఏజెంట్ ఒక ప్లేస్లో ఉన్న ఒక బాంబు అటాక్ని ఆపాలి. ఈ లైన్ పట్టుకొని టైం ట్రావెల్తో ఒక ఆట ఆడుకున్నారు మావా. ఇంతవరకు చూడకపోతే వెంటనే చూసండి. దీనికి హండ్రెడ్కి ఎయిటీ మార్క్స్ ఇస్తా. మరి ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అంటే నువ్వు చూడకూడదు. It's available in Prime O T T. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. లిస్ట్లో నెంబర్ త్రీ the వయర్స్. ఇది ఒక రొమాంటిక్ థ్రిల్లర్ మూవీ. ఇది చిన్న పిల్లల కోసం కాదు, ఆటగాళ్ళ కోసం మాత్రమే. బ్రో ఇలాంటి ఒక సినిమాలో కూడా ఇలాంటి ఒక ట్విస్ట్ పెడతారని నేనైతే అస్సలు అంటే అస్సలు గెజ్జలేదు మావా. ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఒక న్యూ హౌస్ కి షిఫ్ట్ అవుతారు. అక్కడ ఆపోజిట్ ఫ్లాట్ లో ఆ జంట ఎదురు ఇంకో జంట ఉంటది. వాళ్ళు ఏం చేసుకున్నా గానీ క్లియర్ గా కనిపిస్తూ ఉంటది. ఫ్రీగా టికెట్ లేకుండా సినిమా చూసేస్తుంటారు. సరే అంత రొమాంటిక్ గా బానే ఉంది కదా అనుకుంటూ చూస్తూ ఉంటే క్లైమాక్స్ లో ఇచ్చిన ట్విస్ట్ కి అయితే దీనమ్మ మామూలు సినిమాల ట్విస్ట్లు కూడా పనికిరావు, అద్దిరిపోయింది అంతే. దీనికి హండ్రెడ్కి సెవెంటీ ఫైవ్ మార్క్స్ ఇస్తా. చెప్పా కదా ఫ్యామిలీతో చూడకూడదని. ఇది ప్రైమ్ ఓటీటీలో ఉంది, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. లిస్ట్ లో number four Shutter Island two thousand ten. ఇది ఒక psychological mystery thriller drama movie. Bro ఒక మిస్టీరియస్ మెంటల్ అసైలంలో ఒక పేషెంట్ కేసుని సాల్వ్ చేయడానికి ఇద్దరు ఆఫీసర్స్ వస్తారు. తర్వాత ఏమైందనే ప్లాట్. ఈ మూవీ వచ్చి పదిహేను సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ ఈ మూవీ గురించి, ఈ మూవీలో ఉండే ట్విస్ట్ గురించి మాట్లాడుకుంటూనే ఉంటారు ప్రతి మూవీ లవర్ అంటే మీరు నమ్ముతారా బ్రో? ఏమన్నా ట్విస్ట్ అసలు, వామ్మో. నాకు తెలిసి మన వరల్డ్ మూవీస్లో ఇంత పెద్ద ట్విస్ట్ ఏ మూవీలో ఉండదేమో బ్రో. ఈ మూవీ వచ్చాక ఈ మూవీ రిఫరెన్స్తో ఇలాంటి మూవీస్ చాలానే వచ్చాయి, కానీ ఫస్ట్ ట్విస్ట్ ఇచ్చిన మూవీ అయితే ఇదే మావా. క్లైమాక్స్ ట్విస్ట్ వల్ల ముందు సీన్స్ మీనింగ్స్ మొత్తం మారిపోతుంది. ఆ ట్విస్ట్ వల్ల మూవీ మళ్ళీ చూడాలి అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పటికి కూడా best psychological thriller movies list తీస్తే ఇదే టాప్ ప్లేస్లో ఉంటుంది. Logical thrillers, unexpected twist endings ఇష్టపడే వాళ్ళు దీనిని వదలకండి మావా, వదలకండి. దీనికి హండ్రెడ్కి ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఇస్తా. మరి దీన్ని ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అంటే ఎస్ చూడొచ్చు, no problem. It's available in Prime O T T. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. లిస్ట్లో number five Sookshmadarshini two thousand twenty five. మీకు ఒక పెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే తెలుగులో కూడా ఉంది మావా. ఈ మూవీని ఇప్పటికే మీరు అందరూ చూసేసి ఉంటారు మన రికమెండేషన్ వల్ల. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి మూవీస్ తక్కువ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ తోప మూవీని అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి మావా. క్లైమాక్స్లో రివీల్ అయ్యే ట్విస్ట్కి మీ దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యి ఇంద్రధనస్సులో ఉన్న అన్ని కలర్స్ కనిపించడం పక్క. దీనికి హండ్రెడ్కి ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఇస్తా. ఇంత చిన్న స్టోరీని ఇంత అద్భుతంగా తీయడం మలయాళం వాళ్ళ రైటింగ్కి అయితే హ్యాట్స్ చెప్పాల్సిందే మావా. ఇది హాట్ స్టార్లో అవైలబుల్గా ఉంది, ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు, అస్సలు అంటే అసలు మిస్ అవ్వకండి. లిస్ట్లో number six Old Boy two thousand three. ఇది ఒక dark psychological action drama movie. మీకు ఒక అదిరిపోయే అప్డేట్ ఏంటంటే తెలుగులో కూడా ఉంది మావా. మావా ఈ మూవీ గురించి ఎంత చెప్పినా తక్కువే మావా. ఆ క్లైమాక్స్ చూసాక సెన్సిటివ్ పీపుల్ ఎవరైనా ఉంటే జీవితంలో ఇలాంటి మూవీస్ జోలికి వెళ్ళారు, ఇదేం సినిమా రా బాబు ఇంత ఘోరంగా ఉందని ఆ క్లైమాక్స్ వల్ల చాలా డిస్టర్బ్ అయిపోతారు. ఇప్పటికీ ఈ మూవీ గురించి సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉంటూనే ఉంటుంది మావా. దీనికి హండ్రెడ్కి ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఇస్తా. మరి దీన్ని ఫ్యామిలీతో కలిసి చూడొచ్చు అంటే నో, చూడకూడదు. It's available in Jio Hotstar O T T, don't miss it. లిస్ట్లో number seven The Prestige two thousand six. ఇది ఒక డ్రామా మిస్టరీ థ్రిల్లర్ మూవీ. ఈ మూవీకి డైరెక్టర్ ఎవరో మీకు తెలుసా మావా? ఇంకెవరు మావా, మన director Christopher Nolan. Non linear screen ప్లేతో suspense and thrill లెవెల్స్తో dangerously హైగా మెయింటైన్ చేస్తాడు. మూవీ మొత్తం మ్యాజిక్ మీద అయినా true twist and interesting and suspense తో సూపర్ గా డిజైన్ చేశారు మావా. మన టాలీవుడ్ లో పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అందరికీ ఈ మూవీ అంటే చాలా అంటే చాలా ఇష్టం మావా. బిగ్గెస్ట్ స్ట్రెంగ్త్ ఏంటంటే ఈ మూవీకి స్టోరీ అంతా అందరికి తెలిసినట్టే ఉంటుంది, కానీ ఎండ్ ట్విస్ట్తో మళ్ళీ చూడాలి ఒకసారి అనేలా మీరు పక్కాగా డిసైడ్ అవుతారు. Magic moments and thrilling elements perfect drama thriller గా ఉంటుంది ఈ మూవీ అయితే. దీనికి హండ్రెడ్ కి ఎయిటీ ఫైవ్ మార్క్స్ ఇస్తా. మరి ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా అంటే లైట్ గా లిప్ కిస్లు ఉంటాయి, అవి స్కిప్ చేయగలిగితే no problem. It's available in Prime O T T. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వకండి. నేను ఈ వీడియోలో చెప్పిన లిస్టు, ప్రీవియస్ గా చెప్పిన లిస్టు, ఫ్యూచర్ లో చెప్పబోయే లిస్టు ఇవన్నీ మీకు కావాలా బ్రో? ఏ ఓటీటీలో ఉంది, తెలుగులో ఉందా లేదా, ఎన్ని మార్క్స్, ఏ జోన్, ఫ్యామిలీతో కలిసి చూడొచ్చా లేదా, ఇలాంటి డీటెయిల్స్ క్లియర్ గా మీకు కావాలంటే మన వాట్సాప్ గ్రూప్ లో వెంటనే జాయిన్ అయిపోండి. అండ్ టెలిగ్రామ్ గ్రూప్ కూడా ఓపెన్ చేసాం, మీరు జాయిన్ అయ్యారా లేదా? And it's special thanks time. First comment Anil Kumar bro comment చేశాడు, Aashiqui two movie super, Sye Raa movie బాలేదు బ్రో అని కామెంట్ చేసినందుకు thanks Anil bro. Next second comment Soujanya sis comment చేసింది, వే టు వాచ్ వెపన్స్ అనే కామెంట్ చేసింది. చాలా అంటే చాలా ఈజీ సిస్, కానీ నేను ఇక్కడ చెప్పకూడదు. లిస్ట్లో number three Swaminaidu bro comment చేశాడు, వెపన్స్ సూపర్ బ్రో అనే కామెంట్ చేసినందుకు thanks bro. Okay friends, ఈ వీడియో నచ్చితే please do like and share to your friends. Subscribe subscribe ముఖ్యం బిగులు. అలాగే మన వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం కూడా ముఖ్యమే బిగులు. నెక్స్ట్ ఇంకొక మంచి కంటెంట్ ఉన్న వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, జై హింద్.